నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కోరం లేని కారణంగా నగర పాలక సంస్థ స్కూళ్లు మేనేజ్మెంట్ ఎన్నికలు వాయిదా వేశాయని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నాగమణి తెలిపారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇప్పటికే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కాలపరిమితి గడువు మీరిందన్నారు. అయితే కొత్త కమిటీ ఏర్పాటయ్యే వరకు పాత కమిటీనే కొనసాగిందన్నారు. ప్రస్తుతం ఎలాంటి కమిటీ కొనసాగడం లేదన్నారు. ఈ క్రమంలో శనివారం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నిక నిర్వహించాలని నిర్ణయించామన్నారు. మొత్తం ఆరు వందల డెబ్బై మంది పేరెంట్స్ రావాల్సి ఉండగా మూడు వందల రెండు మంది మాత్రమే హాజరయ్యారన్నారు. అనంతరం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికను నిర్వహించగలమని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్కూళ్ళలో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా? ఇంకొక వ్యక్తి పోటీ చేస్తానని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా యునానిమస్ గా ఎన్నుకుంటారు?
అందరు ఉన్నారు మేడం. ఆ విషయం మీ
సరే, ఇది ఎంక్వైరీ పెడుతున్నాను, ఓకే, మాట్లాడతాము. ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ కి అప్ప చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగింది అనేది. దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది. వచ్చిన డబ్బులన్నీ డ్రా చేసుకొని అవినీతి చేస్తున్నారనేది మీ మీద కంప్లైంట్. స్కూళ్ళల్లో ఎందుకు చేస్తారు అట్లా? పిల్లలు స్కూళ్ళల్లో కూడా తినడం మొదలు పెడతారా మీరు?
అంటే ఆ పొద్దు ఏం జరిగిందంటే మేడం, తొమ్మిది మంది వీళ్ళ వాళ్ళే మేడం, నలుగురే నా వాళ్ళు. అంటే నాకు లేక నలుగురే, మిగతా తొమ్మిది ఓట్లు ఆమెకు పడినాయి. అట్లా జరిగిపోయింది.
కాదమ్మా కాదమ్మా, అట్లా కాదు. ఆ ఆ వాళ్ళల్లో ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేయడంలో వాళ్ళ క్లాస్ కి అవకాశం ఇవ్వండి. అవకాశం కూడా మీరే మీ నెంబర్లు కూడా మీరే పికప్ చేసుకుంటారా?
లేదు మేడం.
మరి పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, రీ ఎలక్షన్ పెట్టండి, క్యాన్సిల్ చేసేసేయండి బోర్డు అంతా.
రాలేదు లేట్ అవుతుంది. అయిపోతుంది, రెండు కల్లా అయిపోతుంది.
ఈరోజు నగరపాలక ఉన్నత పాఠశాల మెయిన్ నందు జరగవలసిన ఎస్ఎంసి ఎన్నికలు పోస్ట్పోన్ కావడం జరిగింది. కోరం లేని కారణంగా ఈ ఎన్నికలను పోస్ట్పోన్ చేస్తున్నాము. మొత్తము ఆరు వందల డెబ్బై మంది పేరెంట్స్ రావాల్సి ఉండగా మూడు వందల రెండు మంది మాత్రమే పేరెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఆరు వందల డెబ్బై మందికి గాను మూడు వందల రెండు పేరెంట్స్ అటెండ్ అవ్వడం వల్ల ఈ ఎన్నికలను పోస్ట్పోన్ చేస్తున్నాం. తదుపరి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తదుపరి జరిగే ఎన్నిక గురించి ప్రకటించి ఆ ఎన్నికలను నిర్వహించుకుందుకు తగిన ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు జరుపుకుంటాం. టైం అయిపోయింది. అయిపోయిందే కాకపోతే అయిపోయినప్పటికీ కూడా కొత్త కమిటీ ఎన్నిక వచ్చేంత వరకు దాన్ని కంటిన్యూ చేయమన్నారు చేయమన్నారు వాళ్ళు ఫోర్స్లో లేరు ఫోర్స్లో లేరు వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆ ఫోర్స్లో ఉండే కమిటీ వెళ్ళిపోయింది.
ఇంకా మన ఇక్కడ కమిటీ ఉన్నట్టా లేనట్టా మేడం?
ఇప్పుడు ప్రస్తుతానికి కమిటీ లేదు. అది ఇంకా అది ఇంకా వాళ్ళ ఉన్నతాధికారులు ఏం చెప్తే అది చేస్తాం మేము.
ఇప్పుడు ఫండ్స్ ఆగిపోతాయి కదా మేడం. జనరల్గా కమిటీ లేకపోతే మీకు రావాల్సినటువంటి ఫండ్స్ ఏమైనా ఉంటే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయా?
అది ఇంకా మా మేమేం చేయలేం కదా, దానికి అధికారులు ఏం చెప్తే అది చేస్తాం.